మీనా ఇంటికి రాగానే ఇంట్లో అందరికీ స్వీట్స్ పెడుతూ ఉంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటి విశేషం అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న మీనా అయితే రోహిణిని చూసి నవ్వుతూ ఉంటుంది. అది చూసి రోహిణి అయితే ఏంటి మీనా చెప్పు, అసలు విశేషం ఏంటి, నన్ను చూసి నవ్వుతున్నావేంటి అని చెప్పి అంటుంది. దాంతో మీనా అయితే నువ్వు తల్లివి కాబోతున్నావు కదా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే రోహిణి, మనోజ్ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. దాంతో అక్కడ ఉన్న మీనా అయితే అవును, నేను నిన్ను మెటర్నిటీ హాస్పిటల్ దగ్గర చూశాను, అందుకే నువ్వు తల్లి కాబోతున్నావని నాకు అర్థమైంది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే రోహిణి అయితే లేదు, నేను తల్లిని కట్ట కావట్లేదు, నేను ప్రెగ్నెంటే కాదు అని చెప్పి రోహిణి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇంతలో ప్రభావతి అయితే ఒక్క నిమిషంలోనే నీ భార్య నా ఆశలన్నీ ఒక్కసారిగా కూల్చేసింది కదా, నీ భార్య కారణంగా ఇప్పుడు నాకు చాలా అవమానంగా ఉంది, నాకు కూడా మనవల్లి మనవరాల్ని ఎత్తుకొని తిరగాలని ఉంది, నీ భార్య ఒక్కసారిగా నా ఆశలన్నీ పడియాసలు చేసేసింది అని చెప్పి ప్రభావతి మీనాని తిడుతుంది. ఇంతలో రూమ్లోనికి వెళ్ళాక అక్కడ ఉన్న రోహిణి అయితే మనం ఒక్కసారి పరీక్షలు చేయించుకుందామా, టెస్టులు చేయించుకున్నాక ఏముందో తేలుతుంది అని చెప్పి రోహిణి మనోజ్తో అంటుంది. ఆ మాట వినగానే మనోజ్ అయితే పిల్లలు పుట్టింది నీకు, నాకు కాదు, అయినా ప్రెగ్నెంట్ కావాల్సింది నువ్వు, నేను కాదు, నువ్వే టెస్టులు చేయించుకో అని చెప్పి మనోజ్ అంటాడు. ఆ మాట విని రోహిణి అయితే నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్తో లివింగ్ రూమ్లో ఉన్నావు కదా, నాకు తెలుసు నీ గర్ల్ ఫ్రెండ్కి నీకు ఉన్న బాండింగ్ గురించి అని చెప్పి అక్కడ ఉన్న రోహిణి అంటుంది. ఆ మాట విని ప్రభావతి అక్కడికి వచ్చి ఏంటి నా కొడుకును అంటున్నావేంటి, అసలు నువ్వు విదేశాల్లో ఉండేదానివి కదా, నీ లైఫ్ స్టైల్ ఏంటో మేము తెలుసుకోలే తెలుసుకోవాలి కదా, అసలు నీ చరిత్ర ఏంటో మాకు చెప్పు అని చెప్పి అక్కడ ఉన్న ప్రభావతి అంటుంది. ఆ మాట విని రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ప్రభావతి మనోజ్ని పర్సనల్గా తీసుకుని వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, తను విదేశాల్లో ఉండేది, తన గురించి మనం తెలుసుకోవాలి అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మనోజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు.